మహాగణాధిపతి నమః. ఓం నమః శివాయ. ఓం చాముండాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారు హతజోడి ఒరిజినల్. ఈ హతజోడి మీకు ఆల్రెడీ నేను అంతకుముందు నా ఛానల్లో వీడియోలు పోస్ట్ చేయడం జరిగింది. ఇవి మీరు చూస్తున్నారు కదా, ఇవి రవి పుష్యమి ఆదివారం నాడు స్వీకరించినవంటివి. ఈ వీటిల్లో రకరకాల సైజులు ఉంటాయి. మీరు మన పిడికిలు మూస్తే, మన పిడికిలు మూసినప్పుడు అయితే ఎలా అయితే రెండు చేతులు ఎలా లోపల పెడతాయి, వేళ్ళు ఎలా లోపలికి వెళ్తాయి కదా, అలా ఈ వేళ్ళు కనిపిస్తుంది చూడండి. ఇవి ఇందుట్లో మీకు ఇది చెట్టు యొక్క భాగం. ఈ బయట ఈ కనిపిస్తున్న పై భాగం ఏదైతే ఉందో పిడికిలు మూసినట్టుగా ఉంటుంది చూడండి. ఇవి వేర్లు, కిందన్న వేర్లు. ఇవి డిఫరెంట్ డిఫరెంట్ సైజుల్లో ఉంటాయండి. అడుగు నుంచి అంగుళం సైజు వరకు కూడా ఉంటాయి, ఇంకా చిన్న సైజు కూడా, తాబీ సైజు కూడా ఉంటాయి. ఇది నేను రవి పుష్యమి నక్షత్ర విధి విధానంగా సంగ్రహించడం జరిగింది. మీకు నేను ఈరోజు అతజోడి ఉండటం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది, ఎలాంటి లాభాలు కలుగుతాయి తీసిన మీకు ఆల్రెడీ మొక్కలు చూపించాను, అలాగే చూపించాను. ప్రిజర్వ్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది. ఈ ఈ అతజోడి ఉంది కదండి, ఇది నువ్వుల నూనెలో నలభై ఒక్క రోజులు మేము ప్రిజర్వ్ చేయడం జరిగింది. ఇది చూడండి, ప్రిజర్వ్ చేసిన తర్వాత ఎలా అవుతుంది. తర్వాత ఒరిజినల్ సింధూరం, పచ్చకర్పూరం, సుగంధ ద్రవ్యాలు వేసి ఎర్రటి క్లాత్లో విధి విధానంగా కట్టి మేము మీకు పంపించడం జరుగుతుంది. ఈ మీకు ఇందుట్లో ఇంకోటి చూపిస్తాను చూడండి. ఈ పూజా విధానం కంప్లీట్ అయిన అది జోడి. ఇది ఒక రూటుకే అమ్మ చాముండి మాత మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఎవరి దగ్గర అయితే ఉంటుందో, అమ్మవారు ఎవరింటిలో ఉంటుందో వాళ్ళకి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని శాస్త్రంలో చూడడం జరిగింది. ఈ మొక్క రూట్ అండి, ఇది యాక్చువల్గా దుంప దుంప రూపంతో ఉంటుంది. దీనికి ఎక్కడా కూడా పువ్వులు రావటం కానీ లేకపోతే గింజలు రావటం కానీ నేను చూడలేదు. నేను ఇది వన్ ఇయర్ నుంచి సంగ్రహిస్తున్నాను. ఇది నేను మహారాష్ట్రలో ప్రజెంట్ మహారాష్ట్రలో ఉన్నాను. ఇది ఎవరి దగ్గర అయితే ఉంటుందో, రాజకీయాల్లో ఉన్న వాళ్ళు, రాజకీయ ఖచ్చితంగా రాజకీయాల్లో గెలవాలనుకునే వారికి ఇది బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుంది. వాళ్ళకి గెలుపునిస్తుంది. రాజకీయ నాయకులకే కావచ్చు, చదువుకునే విద్యార్థులకు కావచ్చు, అలాగే వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి శత్రుభయాలు ఉన్న వాళ్ళు కావచ్చు, శత్రువుల వాళ్ళు ఇబ్బంది పడుతున్న వారు కావచ్చు, వారికి ఖచ్చితంగా ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ రిజల్ట్ రావడం జరుగుతుంది. ఎవరైనా సరే విధి విధానంగా దీన్ని ఇంట్లో పెట్టుకున్న, దేవ తావీజులో ధరించిన, అలాగే షాపుల్లోనూ అలాగే లోన్లు పాయింట్ ఆఫ్ వ్యూలో లోన్లు మనకి లోన్ కోసం బ్యాంక్కి వెళ్తుంటాము, లోన్లు రాకపోవడం ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతుంటాము, నెలల కొద్దీ తిరుగుతుంటాము. అలాంటి టైంలో కూడా మనకి లోన్లు ఈజీగా రావడానికి పనిచేస్తుంది. అలాగే అమ్మవారు వశీకరణానికి బాగా ప్రసిద్ధి. అంటే ఎవరైనా సరే ఎవరినైనా సరే ఆకర్షింపజేయడానికి మనకి బాగా ఉపయోగపడుతుందని శాస్త్రంలో చూడడం జరిగింది. ఈ ఈ రూట్లో మాతా చాముండి ఉంటుందని మన పురాణాల్లోనూ అలాగే వేద వేద వేదాల్లో ఉన్న గ్రంథాల్లో తంత్ర గ్రంథాల్లో కూడా చూడడం జరిగింది. ఈ మొక్క ఎవరి దగ్గర అయితే ఉంటుందో, ఈ రూట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళు అన్ని విషయాల్లో విజయాలు చేకూరుతాయి, విజయం సాధిస్తారని చెప్పడం జరుగుతుంది. కావాల్సిన వారు ఈ కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు నేను సప్లై చేయగలుగుతాను. నా దగ్గర లిమిటెడ్ మాత్రమే ఉంటాయండి, ఎందుకంటే ఎక్కువగా రెగ్యులర్గా ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఇది డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్లో ఉండండి, రేట్లు కూడా డిఫరెంట్గా ఉంటాయి. కావాల్సిన వారు ఈ కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఓం నమో చాముండాయ నమః. ఓం నమః శివాయ.